కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
దండాలయ్యా, దండాలయ్యా, దండాలయ్యా.
ఎరా మా చెల్లికి నీ కలలో పెళ్లి జరిగిందంట.
అయ్యా, అవునయ్యా.
ఆ విషయం ఊళ్ళో అందరికీ చెప్పేశావా?
అదేంటయ్యా అలా అంటారు? తమరి చెల్లెలు గారి పెళ్ళంటే చెప్పకుండా ఎలా ఉంటానయ్యా? ఊరు ఊరు, వాడ వాడ, పేట పేట మొత్తం చెప్పేశానయ్యా. అయ్య బాబాయ్ చెప్పేశానయ్యా.
చెప్పేసావంటయా?
అయ్యా, చిన్నమ్మ గారు నుదుటి బాస్కం పెట్టుకుని అత్తం లక్ష్మీదేవిలాగా మెరిసిపోతూ కనపడ్డారయ్యా.
అనా, అసలు కళలు ఎందుకు వస్తాయి?
పీకల దాకా తిని దొర్లుతుంటే కలలు రాకేం వస్తారా?
అయితే వీళ్ళింట్లో ఎవరు మెక్కకుండా ఈ కళ్ళను తగలపెట్టేద్దామా?
కరెక్ట్.
అప్పుడు కడుపులు మాడతాయి.
కొనుక్కోరాదు.
అసలు కళలే రావు.
అయ్యా అయ్యా, చేతికొచ్చిన పంట నిప్పులు పాలైపోతుందయ్యా.
పిల్ల పాప మాడిపోతారయ్యా.
ఏయ్ నా ఏళ్ళారా, ఇంకొకసారి నా చెల్లి పెళ్లి కల్లోకి వచ్చిందని చెప్తే ఈసారి పంటల్ని కాదురా మనుషుల్ని తగలబెట్టేస్తాను.
అయ్యా అయ్యా, వద్దని చెప్పండి.
ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరికీ వెళ్ళి చెప్పండి.
అదనరా.
దుమ్ము లేపండి. సలాం సాబ్. నిన్ను పనిలో పెట్టుకున్నది తైతకలు ఆడడానికి కాదురా నేపాలి.
తొడగరా. సరిగా వేరా. ఏయ్, షూస్ వేరా అంటే కాళ్ళు సరిగా పెట్టుకోమంటావేంట్రా? నీలాంటి పనికి మాలిన వెధవలు ఎందుకు వస్తారా పని చేయడానికి?
ఏ చాయ్ చెమకలే చూడరా బాయ్, ఈ చాయ్ తలుకులే తాగరా బాయ్. సార్, టీవీలో జాకీర్ హుసేన్ తబాలా వంచి టీ తాగుతాడా? ఆ టీ తెచ్చినాను మీకు, తాగండి. ఎయ్ ఎయ్ ఏమైనాదయ్యా?
ఇంత బయటిగా రా టీ తెచ్చింది, నోరంతా కాలిపోయింది కదరా.
నువ్వెందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు?
వెళ్ళు, ఎవరైనా చూస్తారు.
పోరా.
రేయ్, నిన్ను పనిలో పెట్టుకుంది ఉచ్చ పుట్టడానికా?
తప్పండి, దీన్ని ఉత్సాహ అనకూడదు, గోపంచితం అనాలి. ఇది చాలా పవిత్రమైందండి. ఈ పంచితాన్ని ఇంట్లో అన్ని మూలల్లో చల్లితే పీడా పిశాచాలన్నీ వదిలిపోతాయి.
ఓ, ఈ ఇంట్లో పీడా పిశాచాలాంటివి ఏమీ లేవు. అవేమైనా ఉంటే నీ ఒంట్లో ఉండాలి. అందుకే ఆ ఉచ్చ నువ్వు తాగరా, తాగరా.
గోమూత్రం గోమయం క్షీరం పావనం పరమం శుభం. గోపుష్టదర్శనం భాగ్యం జయకరం జన్మతారకం.
No, I can't bear it. అక్కర్లేదు నాకు ఈ ప్రేమ అక్కర్లేదు, పెళ్ళి అక్కర్లేదు. నా ఒక్కడి కోసం మీరందరూ ఇన్ని కష్టాలు అనుభవించడం నాకు ఇష్టం లేదు. పదండి, మన ఇంటికి వెళ్ళిపోదాం.
నువ్వు బృహన్నల వేషం మాత్రమే వేసుకున్నావు, నిజమైన బృహన్నలా మాట్లాడకు.
మా అన్నయ్యల గురించి మీకు తెలీదు. మీరెందుకు వచ్చారో తెలిస్తే నిర్దాక్షిణ్యంగా అందరినీ చంపేస్తారు.
చావంటే మాకు భయం లేదు.
మీరంతా వాళ్ళ చేతిలో పడి చనిపోతే బ్రతికే ధైర్యం మాకు లేదు.
చంద్రవంశం చరిత్రలో పిరికితనం అనేది ఇంతవరకు పుట్టలేదు.
అవును కృష్ణ, కోట్లకు పడిగెత్తినటువంటి కుటుంబంలో ఆనందాన్ని అందరం కలిసి పంచుకున్నాం.
ఇప్పుడు అవమానాన్ని పంచుకుంటాం అంతే.
అన్నమాట కట్టుబడి విజయదశమి వరకు ఎన్ని కష్టాలైనా అనుభవించక తప్పదు.
కష్టాల కడలి లోతు తెలిసినప్పుడే సుఖాల గట్టు విలువ అర్థమవుతుంది. మా మీద మీకేమాత్రం గౌరవం నమ్మకం ఉన్నా అన్నీ మర్చిపోయి నిశ్చింతగా ఉండండి. వెళ్ళండి.
మీరెవరో ఈ ఇంటికి ఎందుకొచ్చారో నాకంతా తెలిసిపోయింది.
అమ్మగారు,
నా మనవరాలు పెళ్లి చేయడానికి వచ్చిన లక్ష్మీ సరస్వతి పార్వతులమ్మా మీరు.
పెద్దమ్మగారు,
ఈ రోజు నాకు నిజంగా పండుగలా ఉంది. ఇదిగో ఈ పట్టు చీరలు కట్టుకోండి, నా ఇంట్లో దీపం వెలిగించండి. విజయదశమి నాటికల్లా నా మనవరాలు పెళ్లి కూతురు కావాలని మనసారా ఆశీర్వదించండి అమ్మా. తీసుకోండి.
Hello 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 hello, wonder పిల్లలు, థండర్ పిల్లలు, సూపర్ పిల్లలు. ఓంతంత డల్లుగా ఉన్నారేంటమ్మా?
పెద్దనాన్నని పెద్దమ్మని అందరినీ చూడాలనిపిస్తుంది.
తొందరలోనే వస్తారని చెప్పాను కదా.
చెప్పావులే గాని ఆ గడియారం చూడు, టైమే గడవట్లేదు. రోజు ఇరవై నాలుగు గంటలుగా కాదు, వంద గంటలుగా నడుస్తుంది.
మరేమో మీ అందరికీ ఒక పిన్ని రావాలి కదా.
కావాలి
రావాలంటే మీ బాబాయ్కి పెళ్లి కావాలి కదా.
కావాలి.
కావాలంటే మీరందరూ ఒక టెన్ డేస్ ఓపిక పట్టాలి, ఓకేనా?
ఓకే.
ఓకే, మరైతే అందరూ లేవండి, బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. పదండి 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 పదండి. మీ అందరికీ మంచి టిఫిన్ పెడతాను, బొజ్జ నిండా తినాలి. బుజ్జి, ఇంకో ఇడ్లీ వేయినా? ఎవరు మీరు?
ఇంట్లో వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడికి వెళ్తే మీకెందుకు?
ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఆడపిల్ల కదా, <laughs> భయపడుతోంది.
భయమా? అది చంద్రవంశం వాళ్ళ ఇంటికి ఇరవై మైళ్ళ దూరాన్ని ఉంటుంది. మర్యాదగా బయటికి వెళ్తారా, పోలీసులకు ఫోన్ చేయమంటారా?
పోలీసులంటే భయం లేదు పాప, వస్తాం. Cool baby. రేయ్ పదండ్రా.
పట్టు చీర కట్టిన ఈ పంచదార చిలకెవరు? హలో,
నేనయ్యా.
ఇన్ని రోజులు ఇన్ని అందాలు ఎక్కడ దాచిపెట్టావే? పని మనిషి, పట్టు చీర, ఫస్ట్ క్లాస్.
ఇది పెద్దమ్మ గారు ఇచ్చారయ్యా.
ఆ ముసల్ది దాని జీవితంలో చేసిన మంచి పని ఇదొక్కటే కదా.
అది అది
సిగ్గుపడింది చాలే, రాత్రికి నా గదికొచ్చేయి. నీ సిగ్గు నా సిగ్గు పోగొట్టేసుకుందాం, సరేనా?
తులసి తులసి తులసి. ఏంటయ్య గారు అలా చూస్తున్నారు?
అబ్బా, పెళ్లి కూతుర్లా మారిపోయావు కదంటే.
కొండయ్య గారు
నేనెక్కడికి పోతానే, నువ్వే రావాలి.
ఎక్కడికి?
రాత్రికి మనిద్దరికి ఫస్ట్ నైట్.
అయ్యగారు, మా ఆయన గురించి మీకు తెలీదు.
నా గురించి వాడు తెలుసుకుంటాడులే. నువ్వు వస్తే నాకు ఫస్ట్ నైట్ అవుతుంది, రాకపోతే వాడికి లాస్ట్ నైట్ అవుతుంది. అర్థమైందా?
ఇక్కడున్నావా నేపాలి కొయిరాలా? నువ్వింటికొచ్చిన తర్వాతే ఈ పువ్వులన్నీ ఇంత అందంగా ఎందుకు పూస్తున్నాయని నాకు అనుమానం వచ్చింది. కానీ ఇప్పుడే అర్థమయ్యింది. ఎందుకంటే నీ అందాలన్నీ నీళ్లలో పిండి ఈ చెట్లకు పోస్తున్నావని. అందుకే నీ ఎర్రని పెదాల నునుపు ఈ రోజా పువ్వుకొచ్చింది, నీ బంగారు బుగ్గల మెరుపులు ఈ బంతి పువ్వుకొచ్చింది. ఆ చామంతి తొడిమలాంటి నీ నడుమును ఊపుకుంటూ రాత్రికి నా మంచం ఎక్కేశావంటే నీ అందాలన్నీ కంచంలో వేసుకుని కరకరాను వేసి నా ఆకలి తీర్చుకుంటానే.
వదలండి, వదలండి.
ఆ చెక్క నా పూల మొక్క. అబ్బా, ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ముసలి నక్క?
గుండెలు అగ్నిగుండాలవుతున్నాయి.
పగ రగిలి సెగలు కక్కుతుంది.
వాళ్ళ కాళ్ళు చేతులు విరిస్తే తప్ప ఈ మంటలు చల్లారవు.
ఇంకొకసారి వాళ్ళు ఏ పరాయి ఆడకూతుర్ని కన్నెత్తి చూడకూడదు.
అవును, దెబ్బకి దెబ్బ తీసురండి.
చంద్రవంశం మగతనమేమిటో వాళ్ళ తరతరాలకు తెలిసేలా చేయండి. వెళ్ళండి.
పదండ్రా.
ఆగండి. ఆత్మాభిమానం అనేది ఉన్నవాళ్ళు ప్రాణం పోయినా సరే అన్నమాట మీద నిలబడతారు. అలా అన్నమాట మీద నిలబడమని, ఈ అన్నమాట నిలబెట్టమని చెప్పి మరీ వెళ్ళండి.
అన్నయ్య.
జరిగిన దానికి నా గుండెల్లో కూడా అగ్నిపర్వతాలు రగులుతూనే ఉన్నాయరా. కర్ర విరక్కుండానే పాము కూరలు తీయాలి, వ్రతం చెడకుండానే దెబ్బకు దెబ్బ తీయాలి. తీస్తాం.
చెక్క నా పూల మొక్క. అబ్బా, ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ముసలి నక్క?
గుండెలు అగ్నిగుండాలవుతున్నాయి.
పగ రగిలి సెగలు కక్కుతుంది.
వాళ్ళ కాళ్ళు చేతులు విరిస్తే తప్ప ఈ మంటలు చల్లారవు.
ఇంకొకసారి వాళ్ళు ఏ పరాయి ఆడకూతుర్ని కన్నెత్తి చూడకూడదు. అవును, దెబ్బకి దెబ్బ తీసురండి. చంద్రవంశం మగతనమేమిటో వాళ్ళ తరతరాలకు తెలిసేలా చేయండి. వెళ్ళండి.
పదండ్రా.
ఆగండి. ఆత్మాభిమానం అనేది ఉన్నవాళ్ళు ప్రాణం పోయినా సరే అన్నమాట మీద నిలబడతారు. అలా అన్నమాట మీద నిలబడమని, ఈ అన్నమాట నిలబెట్టమని చెప్పి మరీ వెళ్ళండి. జరిగిన దానికి నా గుండెల్లో కూడా అగ్నిపర్వతాలు రగులుతూనే ఉన్నాయిరా. కర్ర విరక్కుండానే పాము కూరలు తీయాలి, వ్రతం చెడకుండానే దెబ్బకు దెబ్బ తీయాలి. తీస్తాం.